16,000 రూపాయలు విలువ చేసే దుస్తులు, పెన్నులు, బ్రష్లు పంపిణీ. ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఎదిర బేతేలు చర్చి పాస్టర్ బేవుల చర్ల మండలంలోని రాజనగర్ కాలనీలోని నిరుపేద పిల్లలకు క్రిస్మస్ పండగ సందర్భంగా 16,000 రూపాయలు విలువ చేసే దుస్తులు, పెన్నులు, బ్రష్లు, క్యాలెండర్లు పంపిణీ చేశారు. ఇలా ప్రతి సంవత్సరం క్రిస్మస్ రోజున నిరుపేద పిల్లలకు పంపిణీ చేయడం మా ఆనవాయితీగా వస్తుందని పాస్టర్ బేవుల తెలిపారు.
వెంకటాపురం మండలం, ములుగు జిల్లా, ఎదిర గ్రామము. నా పేరు బీవుల. బేతేలు సంస్థ ద్వారాగా రాజనగరం కాలనీలో 20 మంది పిల్లలకు క్రిస్మస్ పండుగ సందర్భంగా 20 మంది పిల్లలకు క్యాలెండర్లు, బ్రష్లు, పేస్టులు, బట్టలు ఇవ్వటం జరిగింది. ప్రతి సంవత్సరం మరి ఇలాగా ఈ రాజనగరం కాలనీలో ఇవ్వటం జరుగుతుంది. అనేక ఈ కుటుంబాలను దేవుడు దీవించును.